అనకాపల్లి జిల్లా జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఇన్సిడెంట్ కమాండ్ కంట్రోల్ సెంటర్ను జిల్లా SP Tuhin Sinha ప్రారంభించారు. కమాండ్ కంట్రోల్ సెంటర్ వల్ల పరిశ్రమలో జరిగే ప్రమాదాల తీవ్రత, ప్రాణనష్టం గణనీయంగా తగ్గుతుందని ఎస్పీ తెలిపారు. ఎమర్జెన్సీ పరిస్థితుల్లో వెంటనే స్పందించి రక్షణ చర్యలను వేగంగా ప్రారంభించేలా సిస్టమ్ రూపొందించబడిందన్నారు.
సేఫ్టీ సంబంధించి ఎటువంటి సర్టిఫికేషన్ కోర్స్ కూడా మీరు పెడితే certification course
పెట్టామండి ఆల్రెడీ. మనం ఇప్పుడు ఏంటంటే మనం గవర్నమెంట్ పాలిటెక్నిక్ నుంచి సార్ ద్వారా ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒక నైంటీ పీపుల్కి సేఫ్టీ సూపర్వైజర్ difference.
all all
మీరు ఇటు రండి, రండి, మీరు రండి.
సైడ్ ఎక్కడ
అదే
cut చేయాలి ఇంకా.
వేరే ఇక్కడ తీసుకుంటారు
మీరు కూడా చేతి పెట్టండి, శుభ్రంగా పెట్టండి.
లైట్
sir sir yes
ఈ రెండు లైట్లు ఫార్మాసిటీ మొత్తం వ్యూ.
sir This is the Google Map, sir. Login is there, sir. We don't need to go for anywhere, sir. You can open it from anywhere.
Mouse pad is
Yes, yes, sir. Sir, uh, here we have this uh, vehicles and all, sir. The list of vehicles, sir.
Mm-hmm.
So the, all the vehicles are geotagged here, nearby location, sir. So for example, ఇక్కడ ఈ vehicle ఎక్కడ ఉంది చూసుకో. Same way.
You can have the list of industries also.
Yes, sir. We'll, uh, we'll add.
Latitude, longitude తో పాటు అది కూడా పెట్టిస్తాము. So that will come to know exactly ఎంత distance పడుతుంది.
Sir.
So nearby uh, vehicles also we can uh, divert from there to the concerned industries.
Sir. Sir, sir.
Okay, good అండి. Thank you so much for the help.
లేదు, మేము చెప్పాలి, మేము చెప్పాలి మీకు, ఎందుకంటే ఒక కొత్త initiation ఒకటి.
<laughs> Because our plan was uh, basically entire J N P C.
రండి రండి.
అరే
ఇటు వస్తారా?
Sir Ramakrishna గారు, ఇటు రండి సార్.
This filter out also.
సార్ రామకృష్ణ గారు.
So filter by, uh, we'll do that, huh? Filter by uh, this thing.
Yes sir, there model sir.
Yeah.
Yes sir.
So we can do filters by uh, ambulances, filters by uh, this thing, fire attendants.
Here sir. Yes sir. Yes sir.
అది కూడా చేసేసి whatever vehicles up all these
Monthly report sir. ఏదైనా కానీ వాళ్ళ రూట్ కానీ ట్రాకింగ్ కానీ ఇప్పుడు పాట్రోల్ వెహికల్స్ కానీ ఒక పాయింట్ చెప్పేసి ఆ పాయింట్ విజిట్ చేసే లేదు మనం ట్రాక్ చేసుకోవచ్చు sir.
A M C one year.
One year sir.
Good enough. Then we can uh, increase the subscription also with the support of J M.
Yes yes
Okay. Thank you. Thank you.
yes sir.
Flag ఏది?
Flags ఉన్నాయి బయట.
ఫ్లాగ్
ఫ్లాగ్ బయట గ్రీన్ కలర్.
మూచే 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 మూచే. కొత్తగా.
తీసుకొచ్చారు. రమ్మని పాపం. ఆపండి.
ఒక ఎస్ఓపి అనేది డిజైన్ చేశారండి. ఈ ఎస్ఓపి ప్రకారము యాక్సిడెంట్ అయిన వెంటనే మనకి లొకేషన్ కి రెస్క్యూ వెహికల్స్ ఎలా రావాలి, పోలీస్ కి ఇన్ఫర్మేషన్ ఎలా రావాలి అనేది ఒక డీటెయిల్డ్ ఎస్ఓపి అంటే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అనేది సార్ డిజైన్ చేయడం జరిగింది. ఈ ప్రాసెస్ గురించి ఒక బ్రీఫ్ గా ఒక టూ మినిట్స్ లో చెప్తానండి. సో ఎస్ఓపి ఏంటంటే మనకి ఇక్కడ మనకి యాక్సిడెంట్ అయిన వెంటనే మన స్టేషన్స్ లో మనకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుందండి. ఇక్కడ మనం పేస్ట్ చేసాము. మన ఎవరైతే ఆ నియర్ బై పోలీస్ ఉంటారో యాక్సిడెంట్ అయిన వెంటనే ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తారండి. స్కాన్ చేసిన వెంటనే వాళ్ళ యాక్సిడెంట్ ఎక్కడైంది, ఆ లొకేషన్ ఏంటని ఆటోమేటిక్ గా వాళ్ళు కమాండ్ కంట్రోల్ కి ఇన్ఫార్మ్ చేస్తారు. సో కమాండ్ కంట్రోల్ కి ఇన్ఫార్మ్ చేసిన తర్వాత మాకు మూడు కమాండ్ కంట్రోల్.
నమస్కారం. ఈరోజు ఈ పరవాడ ఇండస్ట్రియల్ క్లస్టర్లో జేఎన్పిసి పరవాడ అసోసియేషన్ సపోర్ట్తోనే మన ఇన్సిడెంట్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఈ పరవాడలో ఎంఏఎస్ఆర్ఎం బిల్డింగ్లోనే ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఒక చాలా మంచి ఇంకా యునీక్ ఇనిషియేటివ్. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ జేఎన్పిసి సపోర్ట్తోనే మన చేయడం జరిగింది. ఇందులో ఒక కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ మనం సెటప్ చేసాము. ఒక స్క్రీన్ మీద మనకి ఏదైనా emergency services, essential services, ambulances కావచ్చు, క్రేన్స్ కావచ్చు, పోలీస్ వెహికల్స్ కావచ్చు, మన ఇండస్ట్రీ ఇండస్ట్రీస్కి జియో ట్యాగింగ్ కావచ్చు, అన్నీ మనం ఇక్కడ సాఫ్ట్వేర్ ద్వారా పెట్టడం జరిగింది. సో ఫ్యూచర్లోనే గాడ్ ఫార్బిడ్ ఏదో ఒకటి ఇండస్ట్రియల్ యాక్సిడెంట్, ఇండస్ట్రియల్ ఇష్యూ జరిగినప్పుడు మనకి ఒక కమాండ్ అండ్ కంట్రోల్ నుంచి మన మొత్తం రిలీఫ్ మెజర్స్ ఎక్కడ నుంచి మనం చేయగలుగుతాము. ఇప్పుడు వరకు మనకి అది ఫెసిలిటీ లేదు, కానీ ఇప్పుడు మనకి వచ్చింది కాబట్టి we are in a much better position to deal with any kind of industrial issues or industrial accidents. ఇందులో ముఖ్యంగా ఎస్డిపిఓ పరవాడ విష్ణు స్వరూప్ గారు, సిఐ పరవాడ మల్లికార్జున్ గారు and all the team along with J N P C association and president Subbarao గారు, ఈ కోఆర్డినేషన్తోనే ఇది మంచి ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. మంచి కమాండ్ అండ్ కంట్రోల్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది సేమ్ కమాండ్ అండ్ కంట్రోల్ మన రాంబిల్లి క్లస్టర్లో కూడా మనం ప్లాన్ చేసుకుంటున్నాము. సో that మొత్తం అనకాపల్లి జిల్లా సంబంధించి ఇండస్ట్రియల్ క్లస్టర్స్ మనం కవర్ చేయగలుగుతాము. The purpose is close coordination between different departments and quick response for all the essential services like ambulances, And cranes and fire fighting equipment. దీనికి సంబంధించి ఈరోజు ఒక మాక్ డ్రిల్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాము. So I'm again thankful to J N P C Association for this continuous coordination and my congratulations to S D P O Parvada and C I Parvada for this initiative. Thank you.